ప్రతిపాడు బ్రహ్మకుమారీస్ తరపున వివేకానంద విగ్రహం ఎదురుగా ఉన్న తోటలో బ్రహ్మకుమారీస్ వారిచే కార్తీక మాసం వన భోజనాలు, శివలింగం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి బ్రహ్మకుమారి రజని దీది చేసి శివలింగానికి దీప ప్రజ్వలన చేసి బ్రహ్మ భోజనం మహాశివునికి నివేదన చేసి ఈశ్వరీయ పరివారానికి అందరికీ బ్రహ్మ భోజనం పెట్టడం జరిగింది. కార్యక్రమంకి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జగదీష్ తదితరులు, ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్, ప్రెస్ సోదరులు అందరూ వచ్చారు. పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ స్టెప్ పోలీస్ సోదరులు అందరూ వచ్చారు. ప్రతిపాడు బ్రహ్మకుమారి incharge Tulasi sister, Yeleswaram incharge Sudha sister, Samarlakota incharge Lakshmi అక్కయ్య వచ్చారు.
అక్క అక్కడ చెప్పండి.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ ఇలా ఒక ప్రకృతిలో ఇలా చెట్ల మధ్యన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన సహోదరి బ్రహ్మకుమారి దీది గారికి, సోదరులకి, సోదరీమణులకి, మన సహోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఇటువంటి మన సంప్రదాయం, సంస్కృతిని మర్చిపోకుండా మన రేపటి తరంకి గుర్తు చేసే విధంగా ఇంతటి ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఇలా ఈ చెట్ల మధ్యన ఏర్పాటు చేసి అందరం కలిసి ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా సహభక్తి భోజనాలు చేయడం అనేది నిజంగా ఈ కార్తీక మాసంలో నిజంగా ఒక ప్రత్యేకత. దాని ద్వారా మన రేపటి తరానికి అందరం కలిసికట్టుగా ఈరోజు మనం చూస్తున్న మన జీవి జీవన విధానం అయితే పరుగులు పెట్టే విధానం, దాన్ని ఒక్కరోజు ఇలా ప్రశాంతంగా అందరి మధ్య కూర్చుని మనం అందరితో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ అన్నిటిని వివరించుకుంటూ ఆధ్యాత్మికంగా అన్నీ మాట్లాడుకుంటూ ఇలా ఏర్పాటు చేసుకుని ఇలా భోజనాలు చేయడం అనేది నిజంగా చాలా చక్కటి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలను మరింతగా ముందుకు తీసుకెళ్ళి ఆధ్యాత్మికతను మరింతగా ముందుకు తీసుకెళ్లాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి సేవా దృక్పథ దీక్ష అన్నది చేస్తున్న వారందరికీ కూడా ఈ సందర్భంగా మరొక్కసారి నేను అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.